Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది. సో యాక్చువల్గా 150 రూపీస్ ఉండేటువంటి ఈ కోర్స్ ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా మీకు గ్రూప్ 1 కావచ్చు, 2, 3 ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి వీడియో కోర్స్ ఇప్పుడు 199 ఉండేదాన్ని ఇప్పుడు 99 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. 1 or 2 days మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఇక TSPSC గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే కండక్ట్ చేస్తున్నాం. సో ఇక్కడ గ్రూప్ 2 వచ్చేసి 299, గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ అయితే ఉంది. ఇక దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్టులు జస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. With full video course and hand writing notes కూడా దీనికి ద్వారా మీకు అందించడం జరుగుతుంది. డైలీ ఫ్రీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే లాస్ట్ 6 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. 29 నుంచి పీఈటీ ధ్రువపత్రాల పరిశీలన అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు గురుకుల పీఈటీ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారు. సో వాటికి సంబంధించి మీరు కమిషన్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే వెబ్ నోట్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ లిస్ట్ కూడా ఇచ్చారు. ఎవరైతే అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వచ్చి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే గురుకులాల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు మెరిట్ ఆధారంగా ఎంపికైనటువంటి అభ్యర్థులకు ఈ నెల 29 నుంచి జూన్ 4 వరకు ధ్రువపత్రాల పరిశీలన ఉంటుందని చెప్పేసి మనకు TGPSC తెలిపింది. ఉదయం 10:30 నుంచి నాంపల్లిలో ఉన్నటువంటి మనకేదైతే ఈ TGPSC కార్యాలయంలో ఈ పరిశీలన జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అభ్యర్థుల వెబ్ ఆప్షన్ లింక్ అనేటువంటిది ఈ నెల 20 నుంచి జూన్ 4 వరకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి ఇక్కడ వివరించినట్టు చూడవచ్చు. సో ఇక్కడ వివరాలకు కమిషన్ వెబ్సైట్ సందర్శించాలని చెప్పేసి కూడా మనకు ఒక అప్డేట్ ఈనాటి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించినట్టు ఒక అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ 1లో ప్రిలిమ్స్లో కఠిన నిబంధనలు అని చెప్పేసి ఒక ఆర్టికల్ మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి ఇక్కడ. సో ప్రతి ఒక్కరు వీటిని పాటించేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే పొరపాట్లకు తావు లేకుండా చర్యలు, హాల్ టికెట్స్పై తాజా ఫోటో అంటించాలి, హాల్ టికెట్ అదేవిధంగా ప్రశ్నపత్రం భద్రపరచుకోవాలన్న TGPSC అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్ నిర్వహణకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC పకడ్బందీ నిబంధనలు రూపొందించినట్లుగా చూడవచ్చు. సో గతంలో ఎదురైనటువంటి సంఘటనలు, న్యాయ వివాదాలకు కారణంగా అంశాలను పరిగణలోకి తీసుకొని ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా కఠిన చర్యలు తీసుకుంటుంది. జూన్ 9న ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష నిర్వహించనున్నటువంటి విషయం తెలిసిందే. అయితే పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసివేస్తామని, అభ్యర్థులు చెప్పులు మాత్రమే ధరించాలని, నగలు ఆభరణాలు తీసుకురావద్దని, సో పరీక్ష గదిలో ఒకరి నుంచి ఒకరు వస్తువులు తీసుకోవడాన్ని అనుమతించబోమని నిబంధనలను అనుమతించబోనేటువంటి నిబంధనలు పాటించాలని ఇక్కడ మనకు తెలిపినట్టుగా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ మాల్ ప్రాక్టీస్కి పాల్పడిన కేసు కిందకి నమోదు చేసేటువంటి అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీరు హాఫ్ అన్ అవర్ బిఫోరే ఎగ్జామ్ సెంటర్స్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో దాంతోపాటుగా చెప్పులు మాత్రమే ధరించాలి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నగలు ఆభరణాలు వెంట తీసుకువెళ్ళొద్దని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇన్విజిలేటర్దే తుది నిర్ణయం అని చెప్పేసి ఇచ్చారు. సో ఏదైతే ఆ రూమ్కి సంబంధించినటువంటి ఏదైనా విషయాలు ఉంటే హాల్ టికెట్ పై ఉన్నటువంటి ఫోటో కావచ్చు, అభ్యర్థి అంటించినటువంటి ఫోటో, సంతకం, ఈ నామినల్ రోల్ ఫోటో కావచ్చు, ఇంకా ఒరిజినల్ ఫోటో, గుర్తింపు కార్డుపై ఫోటో, సంతకం సరిపోలాలి, ఇవన్నీ విషయాలన్నీ ఇన్విజిలేటర్ చూసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మారినటువంటి కొన్ని నిబంధనలు, సో ఇవి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో హాల్ టికెట్ను A4 సైజులో ప్రింట్ తీసుకోవాలి, కలర్ ప్రింట్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దానిపై కేటాయించినటువంటి స్థలంలో తాజా పాస్పోర్ట్ను మనకైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అతికించాలి. సో ఈ ఫోటో పెట్టకుంటే అనుమతించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కంపల్సరీ మీరు లేటెస్ట్గా దిగినటువంటి ఒక ఫోటోను అక్కడ అంటించవలసి అయితే ఉంటుంది. ఆ ఫోటో లేకుంటే మిమ్మల్ని అనుమతించారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక డౌన్లోడ్ చేసుకున్నటువంటి హాల్ టికెట్స్పై ఫోటో సరిగ్గా ముద్రించి లేకుంటే అభ్యర్థి గెజిటెడ్ అధికారి లేదా చివరగా చదువుకున్నటువంటి విద్యా సంస్థ ప్రిన్సిపల్ అటెస్టెడ్ చేసిన 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటు కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినటువంటి ధృవీకరణ పత్రాన్ని పూర్తి చేసి ఇన్సులేటర్కి ఇవ్వాలంట. ఎవరికైనా ఈ ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే రేపు హాల్ టికెట్ వచ్చిన తర్వాత సో ఈ రకంగా మీరు చేయాల్సి అయితే ఉంటుంది. లేదంటే అభ్యర్థిని పరీక్ష రాయనియరని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే హాల్ టికెట్ కావచ్చు, ప్రశ్న పత్రాన్ని నియామక ప్రక్రియ ముగిసే వరకు జాగ్రత్త పరచుకోవాలి. సో ప్రతి ఒక్కరు ఇది మిస్ చేస్తారు, హాల్ టికెట్ మిస్ అయింది సార్, క్వశ్చన్ పేపర్ మిస్ అయింది సార్ అని చెప్పేసి అంటారు. సో ఈ నిబంధన గుర్తుంచుకొని మీరు ఎగ్జామ్ రాసినాక మీ యొక్క హాల్ టికెట్ కావచ్చు, అదేవిధంగా ఆ క్వశ్చన్ పేపర్ కూడా సో నీట్గా ఏదైతే ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయే వరకు మీ దగ్గర ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇక్కడ చెప్తున్నట్లు గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్, అది చాలామంది మర్చిపోతారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే బీఎస్ఎఫ్లో ఎస్ఐ ఏఎస్ఐ పోస్టులకు సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ directorate general board security force paramedical group B group C అంటే నాన్ గెజిటెడ్ నాన్ మినిస్ట్రియల్ విభాగంలో ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తుంది. వీటికి పురుషులు అదేవిధంగా మహిళలు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం 85 పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో మనకు SI, ASI, staff nurse, lab technician లాంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ 10+2 డిగ్రీ డిప్లొమా కోర్సు ఉత్తీర్ణత అయి ఉండాలి. వీటి యొక్క అర్హతలకు సంబంధించి కొన్నిటికి ఏజ్ కూడా డిఫరెంట్గా ఉంది, ఒకసారి వీటిని చూసుకోండి. సెలక్షన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే రాత పరీక్ష, physical standard test, physical efficiency టెస్ట్లు అయితే ఉంటాయని చెప్పేసి అయితే మెన్షన్ చేశారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి మీకు జూన్ 17 అనేది లాస్ట్ డేట్ ఉంది. ఒకసారి మీరు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా వెళ్ళి చూసి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక టెట్కి ఇక్కడ 81.29% హాజరంటూ ఒక అప్డేట్ జరగవచ్చు. టెట్కి సంబంధించి రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రాత పరీక్షలు ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి విధానంలో ఈ నెల 20న ప్రారంభమైనట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ఈ మేరకు మనకు NCERT director TET convener Radha Reddy శుక్రవారం ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి ఇక్కడ అభ్యర్థులకు పరీక్ష నిర్వహించామని తెలిపారు. 28,335 మంది దరఖాస్తు చేయగా 23,035 అంటే దాదాపు 81.2% మంది ఈ పరీక్షకు హాజరైనట్లుగా ఒక అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడవచ్చు. అది సోషల్ స్టడీస్కి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారీగా తగ్గినటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్స్ అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. గత ఎన్నికలతో పోలిస్తే 41,729 తక్కువ అంట. సో నేటితో ముగియనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ఈ నెల 27న పోలింగ్, అన్ని ఏర్పాట్లు చేసినటువంటి అధికారులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఏదైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఓటింగ్ ఉంది కదా, సో దానిలో మనకు 2021 ఎమ్మెల్సీ ఓట్లతోటి పోల్చుకుంటే 24 ఓట్లకు సంబంధించి దాదాపుగా భారీగా 40,000 ఓటర్స్ తగ్గినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ 2021లో ఎమ్మెల్సీ ఓటర్స్ ఏ రకంగా ఉన్నారు ఇక్కడ చూసినట్లయితే మనకు 5,05,000 మంది ఉంటాయి. సో ఇక్కడ 4,63,000 మందికి పడిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే చాలా అంటే ఓటర్ నమోదుపై తగ్గినటువంటి ప్రచారం అనుకోవచ్చు, దానిపైన అవేర్నెస్ లేకపోవడం కావచ్చు, చాలామంది అంటే ఈ ఓటింగ్ శాతం తగ్గినట్లుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఫిజిక్స్కి సంబంధించి పని శక్తి అనే దానిపై నుంచి ఒక ఆర్టికల్ ఇచ్చారు. And latest current affairs practice bits ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు వీటిని ట్రై చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈనాడు వెబ్సైట్కి వెళ్ళి చాలా మంచి ప్రశ్నలు ఉన్నాయి, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా వెలుగు సక్సెస్లో కూడా మనకి ఈ వీక్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. అండ్ ఈనాడు ప్రతిభలో మనకు ముఖ్యంగా TSPSC ఇతర పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి భారతదేశ చరిత్రకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే డాక్టర్ కృష్ణ ఎల్లాకు డీన్స్ మోడల్ పురస్కారం అని చెప్పేసి చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. So Bharat Biotech executive chairman doctor Krishna ఎల్లాకు అమెరికాలో ఉన్నటువంటి Johns Hopkins Bloomberg School of Public Health నుంచి ప్రతిష్టాత్మక డీన్స్ మోడల్ పురస్కారం వచ్చినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ప్రజారోగ్య విభాగంలో విశేష కృషి చేస్తున్నందుకు ఆయన్ను ఈ పురస్కారంతో గౌరవించినట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ నెల 22న మేరీల్యాండ్లో ఉన్నటువంటి బాల్టిమోర్లో నిర్వహించినటువంటి బ్లూంబర్గ్ స్కూల్ కన్వెన్షన్లో డాక్టర్ కృష్ణ ఎల్లాకు డీన్స్ మోడల్ను అందించారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారతదేశంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి లభించిన గుర్తింపుగా దీన్ని భావిస్తున్నట్లు డాక్టర్ కృష్ణ ఎల్లా తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో భారత్ బయోటెక్ సంబంధించినటువంటి ఎండి ఇంపార్టెంట్. ఇటీవల మనకు చాలా అంశాల్లో వార్తల్లో ఉంటున్నటువంటి వ్యక్తి కనుక సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్లోబల్ సిటీస్లో హైదరాబాద్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దేశంలో అత్యున్నత 10 నగరాల జాబితాలో భాగ్యనగరం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దేశంలో తొలి స్థానంలో ఢిల్లీ, ప్రపంచవ్యాప్తంగా న్యూయార్క్ది అగ్రస్థానం. Oxford Economics Global Cities Index 2024 నివేదిక వెల్లడి అంటూ జరగచ్చు. సో ఇది నివేదిక పేరు. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి 3 పాయింట్సే మనకి ఇంపార్టెంట్ పాయింట్స్, వీటిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా న్యూయార్క్ అనేది దీనిలో ఫస్ట్ ప్లేస్లో ఉంది. మన భారతదేశం పరంగా చూసుకుంటే ఢిల్లీ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో టాప్ 10 జాబితాలో మన హైదరాబాద్ ఉంది. సో ఇక్కడ టాప్ 10 జాబితా కూడా ఇక్కడ ఇచ్చారు. భారతదేశంలో టాప్ 10లో నిలిచినటువంటి ఫస్ట్ ఢిల్లీ, తర్వాత బెంగళూరు, తర్వాత ముంబై. సో మనది ఇక్కడ 9thది హైదరాబాద్ అనేది 9th ప్లేస్లో ఉంది. ఇంకా ఓవరాల్గా చూసినట్లయితే ఇక్కడ దేశంతో పాటు అంతర్జాతీయంగా హైదరాబాద్ ఖ్యాతి అంతకంతకు పెరుగుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఈ నివేదిక ప్రకారం కనుక చూసినట్లయితే హైదరాబాద్ ప్రపంచ నగరాల జాబితాలో చోటు సంపాదించుకుంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే 564 ఉందన్నమాట. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు 564 ప్లేస్లో ఉంది అనమాట, అంటే ఉత్తమ ఈ గ్లోబల్ సిటీస్లో. అదేవిధంగా మనకు మన దేశం నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఢిల్లీ 350 ర్యాంకును అయితే సాధించింది అనమాట. వరల్డ్ వైడ్గా చూసుకున్న 350 ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. సో మనది టాప్ 10 నగరాల జాబితాలో చూస్తే హైదరాబాద్ 9th ప్లేస్లో ఉంది. ఇవి వీటికి సంబంధించి మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బహిరంగంగా దూషిస్తేనే SC/ST చట్టం వర్తింపు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో అలహాబాద్ హైకోర్టు తీర్పు అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక వ్యక్తిని బహిరంగంగా అవమానించడం, బెదిరించడం లేదా కించపరచడం చేస్తేనే SC/ST వేధింపుల నిరోధక చట్టం వర్తిస్తుందని అలహాబాద్ హైకోర్టు చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో 7 వ్యక్తులు తన ఇంటికి వచ్చి తనపై, తన కుటుంబ సభ్యులపై దాడి చేసి కులం పేరుతో దూషించారని ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్కు చెందిన ఒక వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారిపై మనకు IPC SC/ST చట్టంలో సెక్షన్ 3 క్లాజ్ 1R ప్రకారం 2017లో మనకు ఈ కేసు నమోదైందట. దీనిపై నిందితుల్లో ముగ్గురు హైకోర్టును ఆశ్రయించారు. సో ఫిర్యాదులు ఇంట్లో ఆరోపిత నేరం జరిగిందని, సో ఆయన ఇల్లు బహిరంగ ప్రదేశం కాదని, ప్రజలు చూసే ప్రదేశం కాదని, అందువల్ల SC/ST చట్టం వర్తించదని వాదనలు వినిపించారని చెప్పేసి చూడవచ్చు. సో దీనిపై హైకోర్టు స్పందిస్తూ బహిరంగంగా నేరం జరగలేదు కాబట్టి SC/ST చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 3 క్లాజ్ 1R వర్తించదని తీర్పు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకి SC/ST atrocity act అనేది 1989లో వచ్చింది. మన ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ అడిగింది. ముఖ్యంగా గ్రూప్ 2 are group 3కి ప్రిపేర్ అవుతున్న వారికి సోషాలజీ సబ్జెక్టు ఇది చాలా ఇంపార్టెంట్ ఏరియా. సో అక్కడి నుంచి మనకు బిట్ అడగవచ్చు. సో ఆ చట్టానికి సంబంధించినటువంటి నిబంధనలు ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకు వార్తల్లో ఉంది కనుక 1989లో వచ్చినటువంటి ఆ చట్టానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూడండి. దానికి రీసెంట్గా కొన్ని సవరణలు కూడా చేశారు. ఆ సవరణలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే MNJలో విజయవంతంగా 100 రోబోటిక్ సర్జరీలు అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇదే తొలిసారంట ఉచిత చికిత్సతో క్యాన్సర్ రోగులకు ప్రయోజనం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్లో ఉన్నటువంటి MNJ cancer ఆసుపత్రిలో 100 రోబోటిక్ సర్జరీలు చేశారంట. సో ఇది మనకు ఈ సర్జరీ అంటే ఒక గవర్నమెంట్ ఆసుపత్రిలో ఇన్ని సర్జరీలు చేయడం ఇదే తొలిసారి మన తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సారీ.
సో ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ తరహా సర్జరీలు జరగడం తెలుగు రాష్ట్రాలలో ఇదే తొలిసారి అంటే ఇక్కడ చూడవచ్చు. 6 నెలల క్రితం దాదాపుగా 30 కోట్లతో రోబోటిక్స్ శస్త్రచికిత్స సదుపాయాన్ని మనకి ఈ ఆసుపత్రిలో ఏదైతే ఎంఎన్జేలో ప్రవేశపెట్టారంట. దీనిపై ఆసుపత్రికి చెందినటువంటి 4 ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రత్యేక శిక్షణ కూడా పొందారంట. సో గతంలో రోబోటిక్ సర్జరీలు పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రులు మాత్రమే అందుబాటులో ఉండేవి. వీటి ఖరీదు కూడా చాలా ఎక్కువ. అయితే ఎంఎన్జేలో ఏర్పాటు చేసినటువంటి సదుపాయంతో పేదలకు ఎంతో ఉపశమనం ఉంటుందని వైద్యులు చెబుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఏ ఆసుపత్రి ఏ విషయాన్ని ఇక్కడ మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రిలో 100 రోబోటిక్ క్యాన్సర్ సర్జరీలు విజయవంతంగా చేశారంట. ఈ తరహా చేయడం ప్రభుత్వ ఆసుపత్రిలో ఇదే ఫస్ట్ తెలుగు రాష్ట్రాల్లో అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే నైట్ విజన్ గాగుల్స్తో విమానం ల్యాండింగ్ మరో ఘనత సాధించినటువంటి భారత వాయుసేన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే వాయుసేనలో మరో అరుదైనటువంటి ఘనత వాయుసేన సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. నైట్ విజన్ గాగుల్స్, దీన్నే NVG అని చెప్పేసి అంటాం. దీని సహాయంతో తక్కువ వెళ్తున్నటువంటి సమయంలో C-130J రవాణా విమానాన్ని విజయవంతంగా ల్యాండ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో తూర్పు సెక్టార్లో ఉన్నటువంటి అడ్వాన్స్డ్ ల్యాండింగ్ గ్రౌండ్లో ఈ ప్రక్రియ చేపట్టారంట. సో ఇందుకు సంబంధించినటువంటి 2 వీడియోలు ఎక్స్లో షేర్ చేయడం జరిగింది. ఒక వీడియో వచ్చేసి ఏదైతే NVG technology సహాయంతో విమానం ల్యాండింగ్ ఏ విధంగా అయిందనే దృశ్యాలు చూపిస్తున్నారో, మరొక వీడియో వచ్చేసి లోపల దృశ్యాలను సూచించడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇది ఒక ఘనత కింద అయితే చెప్తున్నారు. అంటే తక్కువ వెళ్తున్నటువంటి టైంలో ఎలా ల్యాండింగ్ చేయాలనేటువంటి దానిపైన సో ఇక్కడ మనకు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే నెల మొదటి వారంలో సునీత రోదసి యాత్ర అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత సంతతికి చెందినటువంటి అమెరికన్ వ్యోమగామి సునీత విలియమ్స్ మూడో అంతరిక్ష యాత్ర వచ్చే నెల 1 నుంచి 5 మధ్య జరిగే అవకాశం ఉందంట. సో బోయింగ్ సంస్థకు చెందినటువంటి స్టార్ లైనర్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ఇది దీనికి సంబంధించి మనం గత 15 డేస్ బ్యాక్ చూసాం, కాకపోతే కొన్ని కారణాల వల్ల దాన్ని ఆపివేయడం జరిగింది. సో ఈ స్టార్ లైనర్ వ్యోమనౌకలో ఆమె అంతరిక్ష యానం చేరింది. సో ఈ వ్యోమనౌకకు ఇది తొలి మానవ సహిత రోదసి యాత్ర అనమాట. అంటే దీని ద్వారా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ నెల 6న దీని ప్రయోగం ప్రయత్నించినప్పటికీ కొన్ని సాంకేతిక సమస్యలతో అది నిలిచిపోవడం జరిగింది. ఆల్రెడీ మనం చూసినాం. ఏదైతే ఈ స్టార్ లైనర్ పనితీరును విశ్లేషించేందుకు ఇంజనీర్లు నిరంతరం కసరత్తు చేస్తున్నారంట. వ్యోమనౌకలో ఉన్నటువంటి సర్వీస్ మాడ్యూల్లో చిన్నపాటి హీలియం లీకేజీని గుర్తించడంతో అన్ని వ్యవస్థలకు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు నెక్స్ట్ మంత్ జరిగేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం చూసినట్లయితే, సో ఆల్రెడీ దీన్ని మనం చూసిన ఇవన్నీ మనం రివిజన్లో భాగంగా చూస్తున్నాం. సో ఎవరెస్ట్ శిఖరాన్ని అత్యంత వేగంగా అధిరోహించినటువంటి మహిళగా మనకు పూంజో లామా ప్రపంచ రికార్డు అయితే సృష్టించారు. ఈమె నేపాల్కి సంబంధించినటువంటి వ్యక్తి, నేపాల్లో ఉన్నటువంటి గూర్ఖా జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. సో 14.31 గంటల్లోనే దీన్ని అధిరోహించి రికార్డు సృష్టించినటువంటి మహిళగా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ విషయం అయితే వియత్నాం కొత్త అధ్యక్షుడు మనకు టోలామ్ అనేటువంటి వ్యక్తి నియమితులు కావడం జరిగింది. సో ఇది ఆల్రెడీ మనం చూసినటువంటి. ఇక నెక్స్ట్ ఖగోళ శాస్త్రంలో ప్రతిష్టాత్మక షా ప్రైజ్ మనకు Indo America astronomy professor శ్రీనివాస్ ఆర్ కులకర్ణికి లభించడం జరిగింది. గామా కిరణాల పేలులు కావచ్చు, అదేవిధంగా సూపర్ నోవా, అంతరిక్ష వస్తువుల పరిశీలనల తదితర అంశాల్లో కనుక్కున్న విషయాలకు గాను కులకర్ణికి ఈ అవార్డు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది కూడా మనం నేను చూసాం. సో ప్రపంచ యూత్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో భారత అమ్మాయి ప్రీతి స్మిత 40 కేజీల విభాగంలో ప్రపంచ రికార్డుతో సహా పసిడి పతకాన్ని అయితే నెగ్గినట్లు మనం ఇది కూడా నిన్న చూడడం జరిగింది. ఇవి మనకు పెరుగులో జరుగుతున్నాయి, సో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇవి కూడా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతిరోజు మీకైతే ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఫ్రీ కరెంట్ అఫైర్ టెస్ట్ అని మన టెలిగ్రామ్లో కండక్ట్ చేస్తున్నాం. అండ్ కోర్సెస్పై కూడా తక్కువ ప్రైజెస్లోనే ఈ కోర్సెస్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి మన యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.